ప్రేమలో ప్రతీకారం రెండు. హమ్మయ్య, ఊపిరి పీల్చుకుంది శిరీష. మళ్లీ ఒక డౌట్ వచ్చేసింది. అందరూ దిగిన తర్వాత బస్సులో వెతికితే ఆ కాయిన్స్ లేకపోట్టినా వన్ రూపీ తక్కువ వచ్చింది అని అనుకుంటాడు. ఒకవేళ తిరిగి వచ్చేటప్పుడు ఈ కండక్టరైతే తనకు వచ్చే డబ్బులలో తిరిగి ఇవ్వవచ్చు అన్న నిశ్చయానికి వచ్చేసింది శిరీష. ఒకవేళ తను వెళ్లేసరికి తనకు డబ్బులివ్వాలి అనుకున్న ఆవిడ తనకు డబ్బులివ్వకపోతే తను ఏం చెయ్యాలి? తిరిగి వచ్చేటప్పుడు బస్సు ఛార్జింగ్ కూడా డబ్బుల్లేదు. మళ్లీ ఆలోచనతో ఎందుకో భయమేసింది. మరి ఇంత ఓవర్ కాన్ఫిడెంట్తో తను వస్తుంది, ఆవిడ డబ్బులిస్తానని చెప్పడం వల్ల ఒకవేళ ఆవిడికేదైనా పని ఉండి వెళ్ళిపోతే టౌన్లోని ఉండిపోవాల్సి వస్తుంది. ఉంటే ఎక్కడ ఉండాలి? ఇలాంటి ఆలోచనలు మనసు నిండా అలుముకున్నాయి. ఎవరైనా చూసినవారు కనిపిస్తారా అన్నట్లుగా దిక్కులు చూస్తున్న సిరికి తన వైపు చూస్తూ ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. ఏదో క్యాజువల్గా చూస్తున్నాడు అనుకుంది. ఎందుకనో కొన్ని నిమిషాల తర్వాత మళ్లీ తన కళ్ళు అటువైపే తిరిగాయి. కాని అతడు చూపులో మాత్రం ఏమాత్రం తేడాలేదు. పోనీ అనుకోకుండా తనలాగే చూశాడేమో అనుకుంది. మళ్లీ కొన్ని నిమిషాలకు తనకే తెలియకుండా తన కళ్ళు అటువైపే చూశాయి. ఎందుకిలా తన కళ్ళు అటువైపు తిరుగుతున్నాయి? అంతే, తమను ఎవరైనా గమనిస్తున్నారు అనిపిస్తే ఆటోమేటిక్గా ఆ కళ్ళు తనవైపు ఇంకా ఆ దృష్టి ఉందా లేదా అని పసిగట్టడం అది కళ్ళు చేసే మొదటి కార్యక్రమం. అది మనసుకు సంబంధం లేదు, కేవలం కళ్లకు మాత్రమే సంబంధం కాబోలు సరిపెట్టుకుంది. ఎందుకనో తెలియదు, అలా తమవైపు పరీక్షగా చూస్తున్న వారిని ఏ కోవలోకి చేర్చాలి? ఒకటి తను ఎవరో అతనికి తెలిసి ఉండాలి, లేదా తనలాంటి మనిషిని ఇంకెవరైనా చూసి తనే అనుకుంటున్నాడు. ఇలా అనుకుంటే ఆ ఆలోచనలతో నైట్ నిద్రలేకపోవడంతో బస్సులో చల్లటి గాలి అలా అలలుగా తాకుతూ వస్తూ ఊయలలో ఊపుతున్నట్లు ఉన్న బస్సు జోకొడుతున్నట్లుగా కళ్ళు మూతలు పడ్డాయి. ఆ కాస్త నిద్రలోనే షిరికి ఒక కల వచ్చేసింది. కాని తన ఇంట్లో తను ఏదో డబ్బులు తన బీరువాలో కట్టలు కట్టలు పేర్చుతున్నట్లుగా కల వచ్చేసింది. కమ్మటి కలకంటున్న సిరి నిద్రలోనైనా అలాంటి నోట్ల కట్టలు చూస్తున్నందుకు సిరి ఒకపక్క ఆనందం, మరొక భయంతో కూర్చొని నిద్రపోతూ ఉన్న సిరికి ఉన్నట్లుండి ఫోన్ రింగ్టోన్ వినిపించింది. కమ్మటి కల నుండి ఉలికిపాటుగా కళ్ళు తెరిచింది సిరి. తన ఫోన్ మోగటం చూసి లిఫ్ట్ చేయబోయింది. అప్పుడే బస్సు హారన్ కొట్టడంతో తన ఫోన్ లిఫ్ట్ చేసినా కూడా అటువైపు వారికి వినిపించదని ఆ రింగ్టోన్ శబ్దం ఒక చెవిలో నుంచి మరొక చెవిలోకి చక్కర్లు కొట్టి కొట్టి అలసిపోయి ఆగిపోయింది. ఆ తరువాత బస్సు హారన్ ఆగిపోయాక ఆ నంబర్కి కాల్ చేయడానికి ట్రై చేసింది. ఈసారి అటువైపు నుండి ఎలాంటి శబ్దమూ లేదు. మళ్లీ మళ్లీ ట్రై చేసింది. అది తనకు డబ్బులివ్వాల్సిన వారి నంబరు. తనకోసం వెయిట్ చేస్తూ ఉంది కాబోలు. మరి తను మళ్లీ కాల్ చేస్తే ఎందువల్ల ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? మరో పదిహేను నిమిషాలకి బస్టాండ్లో బస్సు ఆగుతూనే చకచకా బస్సు దిగేసింది సిరి. ఇంకెప్పుడైనా అయితే అందరూ బస్సు దిగిన తర్వాత సిరి చాలా పీస్ఫుల్గా దిగుతుంది. తనకు కాల్ చేసి డబ్బులివ్వాల్సిన ఆవిడ వెయిట్ చేస్తూ ఉండేమోనన్న ఆతృత వల్ల రెండు నిమిషాల్లో బస్టాప్ దగ్గరికి ఆగుతుంది అనగా ముందే డోర్ దగ్గరికి వెళ్లి నిల్చుంది. బస్సు ఆగుతూనే ఫస్ట్ తనే దిగేసి నలువైపులా చూసింది.
తనకు ఇవ్వాలనుకున్న భాగ్యమ్మ ఎక్కడా కనిపించలేదు. నలువైపులా చూసి చూసి విసుగుపుట్టి తల వంచుకుంది. బస్సు వెళ్ళిపోతుంది. భాగ్యమ్మ నంబర్కి మళ్లీ మళ్లీ కాల్ చేసింది. No response. ఇప్పుడెలా? తిరిగి వెళ్లడానికి డబ్బులు కూడా లేదు. ఈ ఆలోచన రాగానే సిరికి కళ్ళు తిరిగాయి. చల్లగా కూల్డ్రింక్ షాప్ కనిపిస్తోంది. తడారిపోతున్న గొంతుకు చల్లటి కూల్డ్రింక్స్ తాగాలనిపిస్తోంది. ఒకవేళ తన దగ్గర డబ్బులున్నా కూడా తాగే సాహసం చెయ్యలేదు. తన పరిస్థితి అలాంటిది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తన దగ్గర డబ్బులుంటే కళ్ళు తేలిపోతున్నాయి ఉన్నాయి. ఒళ్లంతా చెమటలు పడుతోంది. తప్పనిసరిగా ఆ చల్లని ద్రావకం తన గొంతులో దిగితే కాని తనలో ఉన్న ఈ త్రస్ట్ తగ్గదు అనిపిస్తోంది. ఎందువల్ల ఇలా జరుగుతోంది? బహుశా తను టెన్షన్ పడటం, భయపడటం వలన. చేతిలో ఏదో బరువుగా అనిపించడంతో తేలిపోతున్న కళ్లను బలవంతన నిగ్రహించుకుంటూ తన చేతివైపు చూసిన సిరికి తన చేతిలో ఉన్న టవల్ గుర్తుకొచ్చేసింది. అయ్యో, ఎవరిదో నా ఒడిలో పెట్టుకుని ఉన్నా ఈ టవల్ను చేతిలో అలాగే పట్టుకుని వచ్చాను. ఆ టవల్ను విడదీసి చూడటంతో తేలిపోతున్న కళ్ళు నిటారుగా నిలుచున్నాయి సిరికి. కారణం తన చేతిలో ఆ టవర్లో చుట్టబడి ఉన్నది పెళ్లికార్డ్స్ పంచడానికి తీసుకువెళ్తున్న ఒక బ్యాగ్. ఆ బ్యాగును టవల్తో చుట్టబడి ఉంది. ఇంకా ఉంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.